Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి మన special recipe healthy dry fruit laddu. ఎదిగే పిల్లలలో జ్ఞాపక శక్తిని పెంచడానికి, పిల్లలతో పాటు అన్ని వయసుల వారికి ఎన్నో పోషకాలని అందించే హై protein laddu recipe అండి ఇది. ఎన్నో పోషకాలున్న ఈ లడ్డూని రోజుకి ఒకటి తిన్నా చాలు, ఆరోగ్యానికి చాలా మంచిది. నేను చెప్పే టిప్స్ పాటిస్తూ ఈ లడ్డూని చేస్తే బేకరీ స్టైల్లో చాలా టేస్టీగా వస్తుంది. మరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ హెల్దీ లడ్డూని సింపుల్గా చేసుకుని ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడైన తరువాత సన్నగా కట్ చేసుకున్న అరకప్పు జీడిపప్పు పలుకులు, అరకప్పు బాదం పప్పుని తీసుకొని లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదండి. ఇవి కొద్దిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే చాలు. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత జీడిపప్పుని అలాగే బాదం పప్పుని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక టీ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత పావు కప్పు గుమ్మడి గింజలు, పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న పిస్తా పప్పు, పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్, పావు కప్పు కిస్మిస్ని తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఇలా నెయ్యిలో వేయించుకుని లడ్డూలు చుట్టుకుంటే లడ్డూలు స్వీట్ షాప్ స్టైల్లో చాలా టేస్టీగా వస్తాయి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్న తరువాత ఈ పప్పు గింజలని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా వేయించుకున్న పప్పు గింజలని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. తరువాత అదే ప్యాన్లోకి అర టీ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల పుచ్చకాయ గింజలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలని తీసుకొని లో ఫ్లేమ్లో ఒకటి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. వీటిని మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇలా నువ్వులు కొద్దిగా చిటపటమన్న తరువాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుముని తీసుకొని బాగా కలుపుకోవాలి. ఎండు కొబ్బరిని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ప్యాన్ వేడికే ఎండు కొబ్బరి చక్కగా వేగిపోతుంది. ఇలా బాగా కలిపాక వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా తీపి కోసం ఒకటిన్నర కప్పుల ఖర్జూర పండ్లని తీసుకోవాలి. గ్రామ్ వైజ్గా చెప్పాలంటే ఇవి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ ఖర్జూర పళ్ళలోని గింజలన్నీ తీసివేసి వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఖర్జూర ముక్కలని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఖర్జూర పేస్ట్ని ప్యాన్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ నెయ్యిని తీసుకొని ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొద్దిసేపటికి ఖర్జూర పేస్ట్ బాగా ఉడికి ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఎప్పుడైతే ఖర్జూర పేస్ట్ బాగా ఉడికి ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతుందో అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఖర్జూరం పేస్ట్ని కూడా ప్లేట్లోకి తీసుకొని కాసేపు చల్లారనివ్వాలి. తరువాత ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని తీసుకోవాలి. ఈ మిశ్రమం కొద్దిగా చల్లారిపోయిన తరువాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని అంతా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఖర్జూర పేస్ట్లో కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి ముద్దలా కలుపుకున్న తరువాత కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుంటూ ఇలా లడ్డూలను చుట్టుకోవాలి. చూసారా laddu ఎంత బాగా వచ్చిందో? అలాగే అన్ని లడ్డూలను చుట్టుకొని గాలికి కాసేపు ఆరనివ్వాలి. ఆడవారిలో రక్తహీనతని తగ్గించి ఐరన్ లెవెల్స్ పెంచడానికి, ఆడవాళ్లతో పాటు అందరికీ ఎముకలు దృఢంగా ఉండడానికి, మెదడు చురుగ్గా పనిచేయడానికి, బలంగా ఉండడానికి ఈ లడ్డూలు ఎంతగానో హెల్ప్ చేస్తాయి. ఇలాగే అన్ని లడ్డూలను చుట్టుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dry fruit laddu రెడీ. ఇలా రెడీ చేసుకున్న లడ్డూలని ఎయిర్టైట్ డబ్బాలోకి తీసుకుంటే నెల రోజుల పాటు పాడవకుండా ఉంటాయి. ఎన్నో పోషకాలున్న ఈ లడ్డూని రోజుకి ఒకటి తిన్నా చాలు, ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.